అందరికీ నమస్తే అండి. శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీ స్థానాలు 5 ఖాళీ అయ్యాయి. ఈ 5లో 1 జనసేనకు, 4 తెలుగుదేశం పార్టీకి. సో జనసేన పార్టీకి సంబంధించి నాగబాబు గారు కన్ఫర్మ్ అయ్యారు. సో తెలుగుదేశం పార్టీకి ఉన్న 4లో దాదాపుగా 20 మందికి పైగా పోటీ పడుతున్నారు. నిన్నే మనం చెప్పుకున్నాం రకరకాల పేర్లు, ఎవరెవరు ఆశావాహులు ఉన్నారు, ఎవరెవరు పోటీ పడుతున్నారని. సో ఎక్కువగా కాంపిటీషన్ అయితే దేవినేని ఉమా గారు అండ్ వంగవీటి రాధా గారు అండ్ బుద్ధా వెంకన్న గారు అండ్ ఇంకా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళలో మనం అంటే పిఠాపురం వర్మ గారు అండ్ మోపిదేవి వెంకటరమణ గారు ఇట్లా ఉన్నారనమాట. సో వీళ్ళలో మనం కాస్త అర్హత అనర్హత అనేది చెప్పుకుంటే, సో ఇప్పుడు మనం చెప్పుకున్న పేర్లలోనే పిఠాపురం వర్మ గారు జనసేన పార్టీ కోసం సీటు త్యాగం చేశారు కాబట్టి ఆయన. సో దేవినేని ఉమా గారు పార్టీలోకి వచ్చిన దేవినేని ఉమా గారికి సీటు ఎందుకు ఇవ్వలేదు? అక్కడ మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారు పార్టీలోకి వచ్చేసరికి ఈయనకంటే ఆయన బెస్ట్ అని భావించి ఉమా గారికి ఇవ్వకుండా ఆయనకి ఇచ్చారు. ఇక వంగవీటి రాధా గారు పార్టీ అంటే ఆయన యాక్చువల్లీ యాక్టివా ఇన్యాక్టివా అని చెప్పలేం. వంగవీటి అనే ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్తో ఆయన రాజకీయంగా కాస్త ఉంటున్నారు తప్ప ఆయన బ్రాండ్ని నిలబెట్టుకున్నది పూర్తి స్థాయిలో మాసివ్ పాలిటిక్స్ చేసింది ఏమీ లేదు. కాకపోతే ఆయన రాజకీయం అలా కొనసాగుతోంది స్థిరంగా. పెద్దగా ఆయన్ను తెలుగుదేశం పార్టీ ఉపయోగించుకోవాలి అన్నంతగా ఆయన ఉపయోగపడలేదు. అయితే వీళ్ళందరిలో కొంత మనం బుద్ధ వెంకన్న గారు కొంత బెటర్, కొంత అంటే చాలా బెటర్. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ప్రతి సంఘటన మీద ఆయన రియాక్ట్ అయ్యారు. మీకు గుర్తుండే ఉంటుంది, 2020-21 ఆ టైంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఒక ముగ్గురు నాయకులు కలిపి అక్కడికి వెళ్ళారు, మాచర్ల వెళ్ళారు. మాచర్ల వెళ్ళినప్పుడు అక్కడ తురకా కిషోర్ అనే వైసీపీ నాయకుడు ఒక బండతో, ఏది రోకల బండ అనుకుంటా కదా, రోకల బండ లేదంటే ఇనప రాడ్డుతోనో కారు అద్దాలను పగలగొట్టి వీళ్ళని కొట్టబోయాడు. అందులో ఎక్కువగా గాయపడింది బుద్ధ వెంకన్న గారే. అలాగే జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దాడి చేయడానికి వచ్చాడు మంది మార్బలంతో. జోగి రమేష్ గారికి అప్పుడు మంత్రి పదవి ఇవ్వాల, మంత్రి పదవి రేసులో ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయడం కోసం ఆయన తన నియోజకవర్గం నుంచి మంది మార్బలాన్ని వేసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఉండవల్లిలో చంద్రబాబు గారి నివాసానికి వచ్చాడు. అప్పుడు అక్కడ ఎక్కువగా అడ్డుకున్నది, దానిలో యాక్టివ్గా ఉన్నది బుద్ధ వెంకన్న గారే. ఆ తర్వాత కొడాలి నాని గారు తరచూ చంద్రబాబు గారిని ఉద్దేశించి కొంచెం పరుష పదజాలం వాడుతుంటే, చంద్రబాబు గారిని ఉద్దేశించి కొంచెం దారుణంగా మాట్లాడుతుంటే ఆయనకు తగ్గట్టు ఆయన భాషలోనే, ఇప్పుడు చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన కొడాలి నాని గారు గాడు, చంద్రబాబు గాడు అనే మాటలు 2-3 సార్లు వాడారు. అప్పుడు బుద్ధ వెంకన్న గారు అసలు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఆ గేటు నువ్వు తాకలేవు, వస్తే మాత్రం నువ్వు శవాన్ని లేపేస్తాననేటట్టు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. అలాగే నువ్వు వీధి కుక్కవి, వీధి కుక్కతో సమానం నువ్వు అనేటట్టు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంటే వైసీపీ వాళ్ళకి వైసీపీ భాషలోనే సమాధానం చెప్పారు.
తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నిజానికి తెలుగుదేశం పార్టీ మొత్తం చరిత్రలో ప్రతిపక్షంలో ఉండడం వాళ్ళకేమీ కొత్త కాదు. కానీ 2019 నుంచి 2024 వరకు ప్రతిపక్షంలో ఉండడం మాత్రం వాళ్ళకి కొత్త నరకప్రాయం. ఆర్థిక కష్టాలు ఎదురయ్యాయి, కేసులు ఎదురయ్యాయి, ఆస్తుల మీద దెబ్బలు, తర్వాత బయటికి వెళ్తే చాలు అక్రమంగా కేసులు పెడుతున్నారు, వాళ్ళకి ఎదురు మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ఒక నియంతృత్వ పోకడనమాట. సో అటువంటి నియంతృత్వ పోకడిని, అంత అరాచకాలని ఎదుర్కొని తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. అందులో బుద్ధ వెంకన్న గారు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళకు వైసీపీ భాషలోనే సమాధానం చెప్పిన వాళ్ళలో ఆ 5 ఏళ్లలో ఇద్దరే నాకు తెలిసి. ఒకటి అయ్యన్న పాత్రుడు గారు. అయ్యన్న పాత్రుడు గారు ఓడిపోయినప్పటికీ, టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ రోజా గారి భాషలోనే సమాధానం చెప్పారు. కొడాలి నాని గారిని కొడాలి నాని గారి భాషలోనే సమాధానం చెప్పారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి భాషలోనే సమాధానం చెప్పారు. సో ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి స్పీకర్గా ఉన్నారు. ఆ తర్వాత ఆ స్థాయిలో అంతకు మించి ఒక రకంగా వైసీపీ వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా సమాధానం చెప్పింది బుద్ధ వెంకన్న గారు. సో బుద్ధ వెంకన్న గారికి అంటే ఇప్పుడు ఆశావాహుల్లో పోల్చుకుంటే ఎక్కువ అర్హతలు ఉన్నదైతే ఈయనకే. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు అవసరం పార్టీకి, ఎవరు ఎక్కువ మాట్లాడారు, పార్టీ వాయిస్ స్ట్రాంగ్గా ఎవరు వినిపించారు, వీళ్ళు ఇలా మాట్లాడడం వలన కదా పార్టీ క్యాడర్ కాస్త యాక్టివ్ అయ్యారు, నీరసించిపోకుండా ఉండగలిగారు. సో అందులో ఆ విషయంలో వెంకన్న గారికి ఏం తక్కువ చేయడానికి వీల్లేదు. అలాగే ఆయన మొదటి నుంచి టీడీపీకి అంటే చంద్రబాబు నాయుడు గారికి నమ్మిన వ్యక్తిగా ఉన్నారు. ఆయన కమ్యూనిటీ బై బీసీ గవర్ అనమాట. సో ఒక రకంగా ఆయనకి ఇస్తే కమ్యూనిటీ ఈక్వేషన్స్ కూడా కలిసి వస్తాయి. గవర్ కమ్యూనిటీలో ఈ అనకాపల్లి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాల్లో, ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఎక్కువగా ఓట్లు ఉంటాయి. ప్లస్ ఆ కమ్యూనిటీ పరంగానూ కలిసి వస్తాయి. అలాగే చంద్రబాబు గారికి దాదాపుగా 20 సంవత్సరాల నుంచి బాగా తెలుసు. గతంలో విజయవాడలో కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కోసం తెలుగుదేశం పార్టీ ఆందోళనలు ధర్నాలు చేసినప్పుడు ఆయన కూడా బాబు గారితో పాటు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు. అలాగే గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు, విప్గాను పనిచేశారు. అంటే వైసీపీ వాళ్ళకి ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ తరపున ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఎప్పుడైతే పార్టీకి అవసరమో అప్పుడు ఆ స్థాయిలో ఫైట్ చేసిన నాయకులకి ఇప్పుడు గుర్తింపు ఇవ్వాలి. ఇప్పుడు లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఏం చెప్తున్నారు, ఎవరికి ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి పదవులు ఇస్తామంటున్నారు, ఎవరు ఎక్కువ ఫైట్ చేశారో వాళ్ళకి ఎక్కువ పదవులు ఇస్తామంటున్నారు. సో గతంలో అంటే అధికారంలోకి రాకముందు లోకేష్ గారి పాదయాత్రలో కావచ్చు, ఈవెన్ చంద్రబాబు గారి ఎన్నికల ప్రచారంలో కావచ్చు, అనేక సందర్భాల్లో ఇవే చెప్పారు. అంటే కార్యకర్తలకు నాయకులకు వాళ్ళు ఏం చెప్పారు, వైసీపీ అరాచకాలకు మీరు భయపడొద్దు, స్ట్రాంగ్గా ఉండండి అన్నారు. అలా స్ట్రాంగ్గా ఉన్న నాయకులను ఇప్పుడు ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో అలా స్ట్రాంగ్గా ఉన్న నాయకుల్లో ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిందైతే ఇద్దరు, వీళ్ళిద్దరు.
తెలుగుదేశం పార్టీలో ఇంకెంతో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా వరకు సైలెంట్ అయిపోయారు. వైసీపీ హయాంలో ఒక 3-4 ఏళ్ల పాటు సైలెంట్ అయిపోయారు. ఏదో ఎన్నికలకు ఒక 6 నెలల ముందు, సంవత్సరం ముందు మాత్రమే మాట్లాడారు, స్ట్రాంగ్గా మాట్లాడారు. కానీ పార్టీ భవిష్యత్తు గందరగోళంలో ఉన్న పరిస్థితుల్లో కూడా, పార్టీ దారుణంగా ఓడిపోయిన పరిస్థితుల్లో కూడా, 2019 ఎన్నికలు అయిపోయి పార్టీ కార్యకర్తలు నీరసంగా నైరాశ్యంలో ఉన్న పరిస్థితుల్లో కూడా, పార్టీ పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో కూడా బుద్ధ వెంకన్న గారు లాంటి నాయకులు చాలా స్ట్రాంగ్గా మాట్లాడారనమాట. సో అందుకే ఇటువంటి నాయకులను ఎంకరేజ్ చేస్తే శాసన మండలిలో ఇప్పుడు వైసీపీ వాళ్ళకి బలం ఎక్కువ ఉంది, వైసీపీ వాళ్ళు నోళ్ళు వేసుకొని పడిపోతున్నారు. సో అటువంటి వాళ్ళకు కౌంటర్ ఇవ్వడానికి, వాళ్ళకి తగ్గట్టు సమాధానం చెప్పడానికి వెంకన్న గారి లాంటి నాయకుడైతే కరెక్ట్గా సరిపోతారనమాట శాసనమండలిలో ప్రస్తుతం. అంటే ఏ రకంగా చూసుకున్నా, ఎందుకంటే శాసనమండలిలో వాళ్ళు 35, 36 వరకు ఉన్నారు. టీడీపీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు వాళ్ళ సంఖ్యతో కంపేర్ చేస్తే. సో వీళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం, వీళ్ళ సంఖ్యను పెంచుకోవాలి. అట్ the same time పెంచుకున్నాం కదా అని చెప్పి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళకి, చట్టసభ పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి, ప్లస్ వాళ్ళకి వాళ్ళ భాషలో సమాధానం చెప్పే వాళ్ళకి అవకాశం ఇస్తే పార్టీకి ఉపయోగపడతారు. సో ఆ విషయంలో బుద్ధ వెంకన్న గారే టాప్ అని చెప్పుకోవచ్చు. మీరేమంటారనేది మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you.